అధికారం ఉంది, ఏదైనా చేస్తాం, ఎవరినైనా లోపటేస్తాం, మేము అన్నదే జరగాలి. ఇదిగో వీటికే చెక్ పెడుతుంది న్యాయస్థానాలు కూడా. ఇప్పటికీ ధర్మం న్యాయం అనేది ఉంది అంటే అది కోర్టుల్లోనే అన్నది అందరికీ తెలిసిందే. కోర్టుకు అంత విశ్వసనీయత ఉంది, కోర్టు తీర్పులు అంతే విశ్వసనీయతతో బయటకు కూడా వస్తుంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో పెద్ద పెద్ద లీడర్లకు, సోకాల్డ్ మేధావులకు సైతం చెమటలు పట్టించిన అంశాలలో కోర్టులే గెలిచాయి తప్ప పెత్తందారులు కాదు అన్న సంగతి అనేక సందర్భాల్లో ప్రూవ్ అయింది. మేము అధికారంలోకి ఇచ్చింది, అధికారం పంపింది ప్రజలు. ప్రజాసేవ చేయడానికి ప్రజలు ఇచ్చిన ఒక గౌరవప్రదమైన పొజిషనే ఒక ముఖ్యమంత్రి కానీ, మంత్రి కానీ, ఎమ్మెల్యే కానీ, ఇక ఏ ఇతర పొజిషన్లో ఉన్నా కూడా అది ప్రజల తీర్పు. కానీ ఆ ప్రజల తీర్పు వచ్చేదాకా ఒక మాదిరి, ప్రజల తీర్పు వాళ్ళ చేతికి వచ్చిన తర్వాత ఆ పదవుల్లో కూర్చున్న తర్వాత మరో మాదిరిగా ప్రవర్తించే వాళ్లకు చెంపపెట్టు లాంటి సమాధానం అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టు ధర్మాసనం అనేక సందర్భంగా ఇచ్చింది. హైకోర్టు సైతం మొట్టికాయలు వేస్తూనే ఉంటుంది తప్పులు చేస్తున్న ప్రతిసారి. కానీ ఈసారి మాత్రం కాస్త ఘాటుగానే ఇచ్చింది. తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఓ తీర్పు చూస్తుంటే నిజంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటిదే అన్న అభిప్రాయం ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతుంది. భావ ప్రకటన, ఈ భావ ప్రకటన స్వేచ్ఛపై సుప్రీంకోర్టు తాజాగా సంచలన తీర్పు ఇచ్చింది. భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వతంత్రం హక్కును గౌరవించాలని, పోలీసులు రాజ్యాంగ ఆదర్శకులకు కట్టుబడి ఉండాలని దేశ సర్వోన్నత న్యాయస్థానం స్పష్టంగా చెప్పింది నేడు. కానీ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు, గడిచిన 10 నెలల కాలంగా పోలీస్ వ్యవహరిస్తున్న తీరు, అధికారంలోకి వచ్చాంగన్నాన్ని అధికారులు చేస్తున్న పనితీరు చూస్తుంటే నిజంగా ఇలాంటి భావ ప్రకటన స్వేచ్ఛకు ఎక్కడైనా చోటుందా ఏపీలో అనే ప్రశ్నకు తావితీస్తుంది. ఎక్కడ మాట్లాడితే చాలు, సోషల్ మీడియాలో చిన్న పోస్టు పెడితే చాలు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, జైలుకు పంపించే కార్యక్రమాలు అనేకం చూసాం. గడిచిన 10 నెలల్లో అనేక కేసులు, వందల కొద్దీ సోషల్ మీడియా యాక్టివిటీస్లపై అక్రమ కేసులు బనాయిస్తున్న తీరు చూస్తున్నాం. ఇప్పుడు వాటికన్నిటికీ చెక్ పెడుతూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాజకీయ ప్రత్యర్థులపై పోలీస్ వ్యవస్థ అడ్డగోలుగా ఉపయోగిస్తున్న అధికారులను ఈ 9 నెలల కాలంలో వందలాది మంది సోషల్ మీడియా యాక్టివిటీస్లపై అక్రమ కేసులు బనాయించడం, కూటమి నేతలను గతంలో విమర్శించారని, ఇప్పుడేమో ప్రభుత్వం మాదేనని ఒక హుకుంతో వాళ్ళు చేస్తున్న పనితీరు వాళ్ళ కక్ష సాధింపు చర్యలకు కరెక్ట్ కావు అన్నదానికే ఇదే నిదర్శనం. ఏపీలో ఇలాంటి పర్వమే కొనసాగుతుంది. ప్రెస్ మీట్ పెట్టినందుకు పోసాని లాంటి వాళ్లను జైలుకు పంపి ఇబ్బందులకు గురి చేసింది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మరికొందరిని పిఎస్ల చుట్టూ తిప్పుతూ వేధింపులకు గురి చేస్తుంది కూడా. అయితే ఇక్కడ మరో చిన్న విషయం, భావ ప్రకటన అనే పదాన్ని పట్టుకొని విచ్చలవిడిగా మాట్లాడతాము, బూతులు తిడతాము, బూతులతో రెచ్చిపోతాము, ఇంట్లో ఉన్న ఆడవాళ్లను, అమ్మలను, అక్కలను కూడా తిడతాము అంటే మాత్రం నిజంగా కరెక్ట్ అయితే కాదు. అది పార్టీలు ఎవరైనా, ఎవరిని వదిలే పరిస్థితి ఉండకూడదు. పార్టీలకు అతీతంగా కొన్ని వ్యవస్థలు పనిచేసినప్పుడే ధర్మం, న్యాయం అనేది గెలుస్తూ ఉంటుంది. అందులో కీలక పాత్ర పోషించే పోలీస్ అధికారులు సైతం ఇక్కడ చాలా కేర్ఫుల్గానే అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. అధికారుల అండ చూసుకొని, అధికారుల దండ చూసుకొని అడుగులు వేస్తే రేపొద్దున మరో 5 ఏళ్ళు అయితే మరో అధికారి వస్తాడు, మరో ప్రభుత్వం మారుతుంది, మళ్ళీ అధికారులు మారుతారు. అప్పుడు ఆ అధికారులకు తగ్గట్టుగా పనిచేయాలంటే ఇక్కడ వ్యవస్థలో పూర్తిగా భ్రష్టు పట్టిపోయే పరిస్థితి వస్తుంది. వ్యవస్థలో ప్రజల్లో సన్నగిల్తుంది నమ్మకం అనేది. అలా కాకుండా న్యాయం, ధర్మం అనే దాని వైపు అడుగులు వేస్తూ న్యాయస్థానాల వైపు పర్ఫెక్ట్ విధానం తీసుకెళ్తే గనక ఖచ్చితంగా అల్టిమేట్గా న్యాయస్థానాలు న్యాయం చేస్తాయి. కానీ కిందున్న పోలీస్ అధికారులు సైతం ఆ మాదిరిగా అడుగులు వేయగలిగితేనే వీటికన్నిటికీ చెక్ పడతాయి. బూతులు తిట్టే వాళ్ళను, సోషల్ మీడియాలో అసాంఘిక కార్యక్రమాలను జరిపే వాళ్ళను, పోలీసులు ఉన్నారు కదా మాకు ఏం కాదు అని అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు తప్పు చేసినా చెమడాలు ఒలిచేసే కార్యక్రమం పోలీసులు చేసినప్పుడే చాలా వరకు ఇలాంటివన్నీ తగ్గుముఖం పడతాయి. కానీ ప్రభుత్వ అండదండలు చూస్తూ ఎగిరిపోయే ప్రతి ఒక్కరు కూడా గౌరవంగా, డిసిప్లిన్గా మెదలనప్పుడు ఖచ్చితంగా వాళ్ళను కూడా శిక్షించాలి. ఎవరో ఎమ్మెల్యే తెలుసు, ఎవరో మంత్రి తెలుసు, ఎవరో ఇంకోరు తెలుసు అంటే మాత్రం వ్యవస్థ ఇలాగే పెరిగి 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 చివరికి మన దాకా వచ్చేదాకా తెలియదు దీని పతనం ఎలా ఉంటుందో. ఇక తాజాగా గుజరాత్ పోలీసులపై ఇదే తరహాలో ఆగ్రహం వ్యక్తం చేయడం సుప్రీంకోర్టులో జరిగింది. ప్రభుత్వ పెద్దల కోసం పనిచేయొద్దంటూ పోలీసులకు తీవ్రంగా మందలించింది సుప్రీంకోర్టు ధర్మాసనం. ఇలాగే కొనసాగితే చూస్తూ ఊరుకోబోమని కూడా గట్టిగా హెచ్చరించింది కూడా. తాజాగా సుప్రీంకోర్టు గుజరాత్లో ఓ కేసు విషయంలో భావ ప్రకటన స్వేచ్ఛపై సుప్రీంకోర్టు తీర్పు నిజంగా కూటమి ప్రభుత్వం లాంటి వాళ్లకు, అధికారం చూసుకొని ఎగిరిపోతున్న పోలీస్ అధికారులకు కూడా ఇలాంటివి ఒక గుణపాఠం లాంటివి అని చెప్పవచ్చు. వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.